ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. రవి మహాదశ గురించి పూర్తిగా మనం ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు చంద్ర మహాదశలో కనుక ఏవైనా దోషాలు ఉన్నా, అదేవిధంగా చంద్ర మహాదశ యొక్క అంతర్దశల్లో ఏమైనా దోషాలు ఉన్నా కూడా ఏ విధంగా ఏ సర్గల్ని పారాయణం చేయటం ద్వారా తొలగిపోతుందో మనం తెలుసుకుందాం. చంద్రమహర్దశ యొక్క దోషాలు అంటే చంద్రమహర్దశ వల్ల ఏమైనా దోషాలు కనుక మనకి ఉన్నట్లయితే చంద్రోదయాన్ని వర్ణించబడి ఉన్నటువంటి సుందరకాండలో ఉన్న 5వ సర్గని శుక్లపక్షమునందు ప్రదోషకాలం నందు పారాయణం చేస్తే కనుక ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయటండి. చంద్రమహాదశలో ఉంది. ఆ చంద్రమహాదశలో ఉన్నటువంటి అంతర్దశల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అంతర్దశలో ముందుగా చంద్ర అంతర్దశ గురించి తెలుసుకుందాం. ఈ చంద్ర అంతర్దశ యొక్క దోషం మనకి పోవాలి అనుకుంటే ఉత్తరాఖండలో ఉన్నటువంటి నృగు మహారాజు యొక్క చరిత్రను తెలిపేటటువంటి వృత్తాంతాన్ని తెలిపేటటువంటి 53, 54 సర్గల్ని పారాయణం చేయాలి. కుజాంతర్దశ దోష పరిహారార్థము బాలకాండలో ఉన్నటువంటి విశ్వామిత్రుడు రామలక్ష్మణ్ణి ఎంతో ప్రేమతో తనతో పాటు తీసుకువెళ్ళేటటువంటి వృత్తాంతమైనటువంటి 19, 20, 21, 22 సర్గల్ని పారాయణం చేయాలి. రాహు అంతర్దశ, రాహువు యొక్క అంతర్దశ దోషం కనుక మనకి ఉన్నట్లయితే ఆ దోష నివారణార్థము బాలకాండలో ఉన్నటువంటి అహల్య శాప విమోచన ఘట్టాన్ని అహల్య శాప విమోచన ఘట్టమైనటువంటి 49వ సర్గని పఠించాలి, పారాయణం చేయాలి. గురువు యొక్క అంతర్దశ దోషం ఏదైనా మనకి ఉన్నట్లయితే దాని పరిహారం కోసం బాలకాండలో నారదుడు రామకథని చెప్పేటటువంటి ప్రథమ సర్గని పఠించాలి. శని అంతర్దశ మనకి శుభ ఫలితాలనే ఇవ్వాలి, మనకి దోషం ఉండకూడదు అనుకున్నట్లయితే కనుక, అటువంటి దోషాలు ఏమన్నా ఉంటే పోవాలి అనుకున్నట్లయితే కనుక అరణ్యకాండలో ఉన్నటువంటి ఖరుడు దూషణులని శ్రీరాముడు వధించాడు కదా, ఆ వృత్తాంతాన్ని తెలిపేటటువంటి 30వ సర్గని సాయంకాల సమయంలో పఠించాలిట, పారాయణం చేయాలి. బుధ అంతర్దశ దోషాలు ఏమైనా ఉన్నట్లయితే ఆ దోషాలు పోవటానికి గాను అయోధ్యాకాండలో ఉన్నటువంటి సీతారాముల సంవాదం, సీతారాములు మాట్లాడుకోవటం తెలిపేటటువంటి 26, 27, 28, 29, 30 ఈ సర్గలన్నింటినీ కూడా మధ్యాహ్న కాలంలో పఠించాలి.
అలాగే కేతు అంతర్దశ యొక్క దోషాలు ఏమైనా ఉన్నట్లయితే వాటి పరిహారం కోసం అరణ్యకాండల అందలి ఉన్నటువంటి రామ ప్రతినను తెలిపేటటువంటి, రాముడు ప్రతిజ్ఞ చేస్తాడు కదా, ఆ ప్రతిజ్ఞ ఉన్నటువంటి 6వ సర్గని పారాయణం చేయాలి. అరణ్యకాండలో 6వ సర్గని పారాయణం చేయాలి. శుక్ర అంతర్దశ యొక్క దోష నివారణార్థము యుద్ధకాండలో ఉన్నటువంటి సీతా సౌశీల్య పరిశీలనం తెలిపే వృత్తాంతాన్ని తెలిపేటటువంటి 121వ సర్గని పారాయణం చేయాలి. రవి యొక్క అంతర్దశ దోషాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోయేందుకు గాను శ్రీరాముడికి, అదేవిధంగా శివుడి యొక్క అవతారమైనటువంటి హనుమంతుడికి పరిచయం ఏర్పడినటువంటి కిష్కింధా కాండలోని తృతీయ సర్గని పారాయణం చేయాలి. చంద్రమహర్దశలో దోషాలుంటే ఏ విధంగా తొలగించుకోవాలో మనం చెప్పుకున్నాం. అదేవిధంగా చంద్రమహర్దశలో ఉన్నటువంటి అంతర్దశ దోషాలు ఏమైనా ఉన్నా కూడా ఏ విధంగా తొలగించుకోవాలో మనం ఈ వీడియోలో చెప్పుకున్నాం కదా. తర్వాతి దశల గురించి మన తర్వాత వీడియోలో చెప్పుకుందామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.